నాకు అరవై ఐదు ఏళ్లు. సెక్స్ పరమైన కోరికలు బాగానే ఉన్నాయి. మా ఫ్రెండ్స్ వృద్ధాప్యంలో సెక్స్ ఉండటం మంచిది కాదన్నారు. వృద్ధాప్యం దగ్గర పడుతున్న కొద్దీ సెక్స్ తగ్గిపోవడం ఆరోగ్యదాయకం అంటున్నారు. మరి నాలో ఇప్పటికీ సెక్స్ తగ్గలేదు. భార్య కాదంటే బయట స్త్రీలతోనైనా సెక్స్ని ఎంజాయ్ చేస్తాను గాని సెక్స్ లేకుండా ఉండలేను. నన్ను ఏం చేయమంటారు?
సెక్స్ కోరికలు, సెక్స్ సామర్థ్యం ఉన్నప్పుడు సెక్స్ని పూర్తిగా ఎంజాయ్ చేస్తూనే ఉండాలి. వృద్ధాప్యం వచ్చినందున సెక్స్ని మానవలసిన అవసరం లేదు. వృద్ధాప్యంలో ఎవరైతే సెక్స్ని ఎంజాయ్ చేస్తారో వాళ్ల మనస్సు హుషారుగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. సెక్స్లో పాల్గొనడం వల్ల ఫీల్ గుడ్ హార్మోన్స్ నిరంతరం చక్కగా ఉత్పత్తి అవుతూ, ఇమ్యూనిటీ చక్కగా పెంపొందుతూ శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. అందుకని వృద్ధాప్యం వచ్చిందని ఎవరూ సెక్స్కి దూరంగా ఉండవలసిన అవసరం లేదు. మీరు అరవై ఐదు ఏళ్ల వయసులో ఉన్నప్పటికీ సెక్స్ పట్ల కోరికలు బాగానే ఉన్నాయని, కానీ మీ స్నేహితులు వృద్ధాప్యంలో సెక్స్ మంచిది కాదని, సెక్స్ తగ్గడం ఆరోగ్యకరమని చెప్పారని అన్నారు. ఇది సమాజంలో చాలా మందిలో ఉన్న సాధారణ అపోహ. వయస్సు మీద పడుతున్న కొద్దీ సెక్స్ కోరికలు తగ్గడం సహజం కావచ్చు, కానీ అది అందరికీ ఒకే విధంగా జరగాలని లేదు. మీలో ఇప్పటికీ సెక్స్ పట్ల ఆసక్తి, సామర్థ్యం ఉండటం అనేది మీ శారీరక, మానసిక ఆరోగ్యానికి సంకేతం. వృద్ధాప్యంలో సెక్స్ని పూర్తిగా మానడం ఆరోగ్యకరమనే ఆలోచనకు శాస్త్రీయ ఆధారం లేదు. సెక్స్ అనేది కేవలం యుక్తవయస్సు లేదా మధ్య వయస్సుకే పరిమితం కాదు. వృద్ధాప్యంలో కూడా సెక్స్ కోరికలు, సామర్థ్యం ఉండటం సహజం మరియు ఆరోగ్యకరం. అధ్యయనాల ప్రకారం వృద్ధాప్యంలో సెక్స్లో పాల్గొనడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. సెక్స్ సమయంలో ఎండార్ఫిన్స్, ఆక్సిటోసిన్ వంటి ఫీల్ గుడ్ హార్మోన్స్ విడుదలవుతాయి. ఇవి ఒత్తిడిని తగ్గిస్తాయి, మనస్సును హుషారుగా ఉంచుతాయి మరియు రోగనిరోధక శక్తిని, ఇమ్యూనిటీ పెంచుతాయి. అలాగే రక్త ప్రసరణ మెరుగవడం, గుండె ఆరోగ్యం మెరుగవడం వంటి శారీరక ప్రయోజనాలు కూడా ఉన్నాయి. మీ భార్య సెక్స్కి ఒప్పుకోకపోతే బయట స్త్రీలతో సెక్స్ని ఎంజాయ్ చేయాలనే ఆలోచన వ్యక్తిగత నైతికత మరియు దాంపత్య సంబంధాలపై ఆధారపడి ఉంటుంది. అయితే వృద్ధాప్యంలో సెక్స్ కోరికలు ఉండటం తప్పు కాదు మరియు వాటిని పూర్తిగా అణచివేయాలని ఎవరూ చెప్పలేరు. మీ స్నేహితులు సెక్స్ తగ్గడం ఆరోగ్యకరమని చెప్పినా అది వారి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే కావచ్చు, శాస్త్రీయ నిజం కాదు. మీరు ఏం చేయాలి? మొదట మీ ఆరోగ్యాన్ని గమనించండి. అరవై ఐదు ఏళ్ల వయసులో సెక్స్ కోరికలు, సామర్థ్యం ఉండటం అనేది మీ శరీరం ఇంకా చురుకుగా ఉందనే సంకేతం.
అయితే గుండె జబ్బులు, డయాబెటిస్ లేదా ఇతర ఆరోగ్య సమస్యలు ఉంటే సెక్స్లో పాల్గొనే ముందు డాక్టర్ను సంప్రదించడం మంచిది. ఆరోగ్యం బాగుంటే సెక్స్ని ఎంజాయ్ చేయడంలో ఎటువంటి సమస్య లేదు. రెండవది, మీ భార్యతో ఓపెన్గా మాట్లాడండి. ఆమెకు సెక్స్ పట్ల ఆసక్తి తగ్గినా ఆమె భావాలను అర్థం చేసుకుని ఇద్దరూ కలిసి ఒక సమాధానానికి రావడానికి ప్రయత్నించండి. ఆమె ఒప్పుకుంటే ఇద్దరూ కలిసి సెక్స్ని ఆనందించవచ్చు. ఒకవేళ భార్య ఒప్పుకోకపోతే బయట స్త్రీలతో సెక్స్లో పాల్గొనాలనే నిర్ణయం తీసుకునే ముందు దాని పరిణామాలను ఆలోచించండి. ఆరోగ్య ప్రమాదాలు, లైంగిక వ్యాధులు, నైతిక సంఘర్షణ మరియు కుటుంబ సంబంధాలపై ప్రభావం వంటివి. దీనికి ప్రత్యామ్నాయంగా మీ కోరికలను ఆరోగ్యకరమైన రీతిలో నిర్వహించడానికి సెక్సాలజిస్ట్ లేదా కౌన్సెలర్ సలహా తీసుకోవచ్చు. వృద్ధాప్యంలో సెక్స్ని ఎంజాయ్ చేయడం వల్ల మనస్సు ఉత్సాహంగా ఉంటుంది, జీవన ఆనందం పెరుగుతుంది. ఇది చాలామంది వృద్ధ జంటల అనుభవం. చివరగా, వృద్ధాప్యం అనేది సెక్స్కి అడ్డంకి కాదు. కోరికలు, సామర్థ్యం ఉన్నంత వరకు సెక్స్ని ఆనందించడంలో తప్పు లేదు. మీ స్నేహితుల అభిప్రాయాల కంటే మీ శరీరం, మనస్సు చెప్పేది వినండి. ఆరోగ్యంగా, సంతోషంగా ఉండటమే ముఖ్యం. సెక్స్ దానికి ఒక మార్గమైతే దాన్ని వదులుకోవాల్సిన అవసరం లేదు.